Welcome to Politikos media. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇది తీవ్ర అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం తాజా వాతావరణ పరిస్థితిని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి కేవీ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం తాజా వాతావరణ పరిస్థితి ఏంటి సార్?
ఇది తీవ్ర అల్పపీడనంగా west central Bay of Bengal and దానికి అడ్జాయినింగ్లో ఉన్నటువంటి సౌత్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్లో అయితే ఇప్పుడు తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఇది నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ అవర్స్ పీరియడ్లో అయితే నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ, అంటే ఆల్మోస్ట్ ఈ డైరెక్షన్లో వెళ్తూ వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో డిప్రెషన్గా మారే ఛాన్సెస్ ఉంది. అంటే డిప్రెషన్గా ఇంటెన్సిఫై అవుతుంది. ఇది ఫర్దర్గా next coming subsequent twenty four hours period చూస్తే ఈ నార్త్ వెస్ట్ డైరెక్షన్ నుంచి ఇలా నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్, అంటే మన కోస్ట్ కొంచెం ఇలా పక్కకి దగ్గర కాకుండా కొంచెం అలా పక్కకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. ఈ ఈ నేపథ్యంలో అది అది డిప్రెషన్గానే అది నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్ చూస్తే మనకి next coming twenty four hours period చూస్తే ఇటు ఉత్తరాంధ్ర కానీ దక్షిణ కోస్తా కానీ ఒక మోస్తరు వర్షాలు విత్ థండర్ షవర్స్ తోటి అక్కడక్కడ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఒకటి రెండు చోట్ల ఉత్తరాంధ్రలో నుండి కొన్ని జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం. ముఖ్యంగా ఇటు కాకినాడ, యానం, నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నెక్స్ట్ పైన ఉన్నటువంటి విశాఖపట్నం కానీ, పార్వతీపురం, విజయనగరం, నెక్స్ట్ శ్రీకాకుళం ఈ జిల్లాల వరకు చూస్తే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా వచ్చే ఈ ఈ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే గాలుల తీవ్రత కూడా క్రమేపీ మనకి పెరుగుతూ వస్తుంది. ఇది ఈ గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు అయితే మనం అయితే ప్రస్తుతం అయితే ఎక్స్పీరియన్స్ అవుతున్నాం. అలాగే ఫర్దర్గా సమ్ టైమ్స్ ఇవి కొన్ని సందర్భాల్లో అరవై కిలోమీటర్లు కూడా వెళ్ వెళ్ళొచ్చును. సో అందుచేత అలాగే సీ రఫ్నెస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. వీటన్నిటి దృష్ట్యా ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి ఏపీ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే నౌకాశ్రయాలు ఏవంటి ఉన్నాయో వీళ్ళందరికీ కూడా, అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైట్ ఫ్రమ్ కళింగపట్నం నుంచి దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మచిలీపట్నం వరకు కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరాల్సిందిగా మనం చెప్తున్నాం. అలాగే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో కూడా we have seen very good rains over entire coastal Andhra Pradesh, అంటే మోడరేట్ రైన్స్ అయితే వచ్చాయి చాలా వరకు చాలా చోట్ల. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మెంటాడలో సిక్స్ సెంటీమీటర్స్, అలాగే బొండపల్లి, నల్ నెల్లిమర్ల వీటి చోట అయితే ఫైవ్ సెంటీమీటర్స్ వర్షపాతం చాలా చోట్ల ఇంకా ఆ రేంజ్లో వచ్చాయి. అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూడా త్రీ సెంటీమీటర్స్ నమోదైంది.
అంటే ఇప్పుడు తీవ్ర అల్పపీడనంగా కొనసాగినప్పటికే మీరు నిన్న చెప్పినప్పటికీ నెల్లూరు నుంచి విజయనగరం వరకు తీవ్రంగా కొన్ని జిల్లాలకు అలర్ట్లు కూడా సూచించారు. సో ఇప్పుడు అంటే వాయుగుండంగా మారే సమయానికి ఎక్కువగా ఏ జిల్లాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం?
ఎక్కువగా చూస్తే ఉత్తరాంధ్రలో నుండి కొన్ని జిల్లాల వరకు అయితే మనం హెవీ రైన్స్ మనం అయితే చెప్తున్నాం వచ్చే అవకాశం ఉన్నట్టుగా గుర్తించాం. ఇవి రైట్ ఫ్రమ్ ఇది కాకినాడ, యానం దగ్గర నుంచి ఆల్మోస్ట్ శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా అంటే కోస్ట్కి దగ్గరలో ఉన్న జిల్లా అన్నిటికీ కూడా మనం వర్షపాతం అంటే భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం. ఇవి మ్యాక్సిమం ఇవాళ రేపు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. రేపటికైతే భారీ వర్ష సూచన లేదు.
అంటే ఇప్పుడు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి తీర ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. తీర ప్రాంత ప్రజలకు ఎటువంటి సూచనలు ఇస్తున్నారు? అలాగే ఏజెన్సీ ప్రాంత ప్రజలకు కూడా మీరు ఏమైనా సూచనలు జారీ చేస్తున్నారు?
సూచనలు అంటే ముఖ్యంగా అయితే ఇప్పుడు విండ్ హెవీ రైన్స్ కొన్ని జిల్లాలకైతే మనం చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ గాలుల ప్రభావం కూడా గ్రాడ్యువల్గా పెరుగుతోంది. మత్స్యకారులు కూడా వేట వెళ్ళని చెప్తున్నాం. అలాగే ఇటు రైతాంగం అందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇది హార్వెస్టింగ్కి దగ్గరలో ఉన్నటువంటి పీరియడ్ ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నది. ఇది ఆల్రెడీ ఈ ప్యాడీ క్రాప్స్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ కటింగ్ చేయకుండా ఉన్న స్టాండింగ్ క్రాప్స్ ఉన్న చోట అయితే ఒక two to three days wait చేసి అప్పుడు then let them go for harvesting.
Sir, ఈ వాయుగుండ ప్రభావం ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు? ఈ రాష్ట్రానికి ఫైనల్గా ఏం సూచిస్తున్నారు?
ఇది maximum one or two days ఈరోజు ప్లస్ మ్యాక్సిమం రేపటికి రెయిన్ఫాల్ ఇంటెన్సిటీ కూడా రేపటి తగ్గుతుంది.
నలభై ఎనిమిది గంటలు.
అంతే.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఏదైతే రానున్న రెండు రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకి ఎక్కువ రెయిన్ ఎఫెక్ట్ అనేది ఉంటుందని విశాఖ వాతావరణ హెచ్చరికల అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో Kiran, Politikos, Visakha weather office నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.